Sahiti Yoga thirty days weight loss online class లో జాయిన్ అవ్వండి. మీ అధిక బరువు తగ్గించుకోండి.
ఏ కార్యక్రమం చేసినా తూర్పుగోదావరి జిల్లాలో ఆ విధమైన స్పందన ఉండేది, ఆ విధంగా నాయకత్వం ఉండేది, కలుపుకొని పనిచేసుకునే మనస్తత్వం చాలా అద్భుతంగా ఉండేది మన జిల్లాలో. దుర్గేష్ గారి సారథ్యంలో ఆ రోజున మొట్టమొదటి కార్యక్రమం మనం చేసింది ఆ రోజు మత్స్యకారుల కోసం ఒక భరోసా కార్యక్రమం. ఒక పాదయాత్ర ప్రారంభించుకుంటారు నారాయణ మన నానాజీ గారి కాన్స్టిట్యున్సీ నుంచి, ఇక్కడి నుంచి నాయకర్ గారి కాన్స్టిట్యున్సీకి నర్సాపురం వరకు పాదయాత్ర చేసాం మత్స్యకారులకు ఒక భరోసా కల్పించడానికి కోసం. ప్రభుత్వంలో ఆ రోజున ఒక మీటింగ్ చేయాలంటేనే భయపడేవాళ్ళు. ఎవరు ఎవరిపైన కేసులు పెడతారో, ఏ విధంగా ఇబ్బంది పెడతారో, మనకెందుకులే అనే విధానంలో రాజకీయాల్లో తక్కువ మంది పార్టిసిపేట్ చేసేవాళ్ళు. కానీ ప్రతి సందులోనూ, ప్రతి గ్రామంలోనూ, ప్రతి పల్లెలోనూ ఆ రోజున ఒక అద్భుతమైన స్వాగతం పలుకుతూ మాతో పాటు మత్స్యకారు సోదరులు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ నడిచిన తీరు నిజంగా మర్చిపోలేం. ఆ రోజు నర్సాపురంలో pawan kalyan గారు ఆయన ఉపన్యాసంలో మాటిచ్చారు. ప్రభుత్వం ఆ రోజు జారీ చేసిన జియోని ఏదైతే మత్స్యకారుల సంపద కోసం వ్యతిరేకంగా కార్పొరేటైజేషన్ చేయాలనే ఉద్దేశంతో ఒక జియో తీసుకొచ్చి వన్ వన్ సెవెన్ జియోని బహిరంగంగానే pawan kalyan గారు చించేసి, దీన్ని మాత్రం ఖచ్చితంగా మీరు ఎవరు కూడా ఖాతరు చేయబాకండి, మేము నిలబడతాం మీతో అన్నారు. వాటితో పాటు రాజమండ్రిలో మొట్టమొదటి కార్యక్రమం, ఆ ఉపన్యాసంతో ఎంతో మార్పు వచ్చింది రాజకీయాల్లో. గుంతలు పూడ్చే కార్యక్రమం గుడ్ మార్నింగ్ సీఎం సార్ అని మనం ఆ రోజు ప్రారంభించుకున్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా ద్వారా మన జన సైనికులు, వీర మహిళలు, నాయకులు యావత్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా ఎంతోమంది పాల్గొని ఒక అద్భుతమైన డిజిటల్ క్యాంపెయిన్ చేసుకుంటూ మన ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అప్పటి వరకు ఎవరికి తెలియదు, బహుశా మన గ్రామంలోనే మన ఊర్లోనే రోడ్లు బాగాలేదనుకున్నారు. కానీ అనంతపూర్లో కూడా ఈ విధంగా ఉంటుందా, శ్రీకాకుళంలో కూడా ఈ విధంగా ఉంటుందా, గుంటూరు జిల్లాలో కూడా ఈ విధంగా ఉంటుందా అనే ఆలోచన దృశ్యాల ద్వారా వాళ్ళు చూసి ఆశ్చర్యపోయి ప్రజలు మేలుకున్నారు. దుర్మార్గంగా బట్టలు నొక్కే కార్యక్రమం పెట్టి అద్భుతమైన సంక్షేమం చేసేస్తున్నాం, ప్రజలకి ఎంతకన్నా ఏం కావాలి అనే ఆలోచనతోటి మూర్ఖంగా వాళ్ళు చేసిన పరిపాలన ఎంత నష్టపోయామో మీరు చూశారు. ఈ రోజున కేవలం గుంతలు పూడ్చడానికి పదహారు వందల కోట్ల రూపాయలు కేటాయించుకున్నా కూడా పూర్తి స్థాయిలో సరిపోవడం లేదు. కొత్త రోడ్లు కాదు సుమా, గుంతలు పూడ్చుకోవడానికి అంత దుర్మార్గంగా వ్యవస్థల్ని నాశనం చేశారు.
జనసేన పార్టీలో ఉన్న నాయకత్వం ఎప్పుడు కూడా నిస్వార్థంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే మనస్తత్వం, ఆ ఆలోచన ప్రజల్లో రావాలి, ప్రతి ఒక్కరిలో రావాలని pawan kalyan గారు పదే పదే మా మీటింగ్లో చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన నమ్మింది ఒకటే, మన లాయల్టీ మన ప్రజల కోసం, అంతేగాని మన లాయల్టీ ఒక నాయకత్వం కోసం ఒకరి కోసం కాదు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న జన సైనికుడు, వీర మహిళ కూడా మీకున్న లాయల్టీ మన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారి పైన, మీరు ఆ నమ్మకాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఒక చక్కటి వేదిక మన పార్టీ. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి సహజంగానే, అవి కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఒకరు ఒకరు వ్యక్తిగతంగా పడకపోవడం వల్ల సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ ఉండొచ్చు. కానీ అంతిమంగా మనం చేసే ఈ ప్రయాణం ఒక నమ్మకంతో, ఒక అద్భుతమైన నాయకత్వం మనకి pawan kalyan గారిలో ఉంది కాబట్టి ఆయన వెంటే మనం నడుచుకుంటూ ప్రతి ఒక్క సమస్యని అధిగమించుకుంటూ ప్రజల్లోకి నడుస్తున్నాం. ఈరోజు ఎంతో బాధ్యత పెరిగింది మనకి. జనసేన పార్టీ పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీతో కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎక్కడ కూడా మన ఈగోని మనం పెంచుకోకుండా తగ్గి పనిచేసే పరిస్థితుల్లో pawan kalyan గారు మనల్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ నాయకత్వం ఎందుకు ఆయన ఆలోచించి ప్రతి అడుగు వేస్తున్నారంటే, ఏ ఒక్క పొరపాటు జరిగినా ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది. ఏ ఒక్క పదం పొరపాటున మనం మాట్లాడినా మన బిడ్డల భవిష్యత్తు నష్టపోతారు. రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రజలకి మంచి జరగాలి. కష్టమైనా ఏదైనా మొన్న పార్ మొన్న అసెంబ్లీలో చాలా అద్భుతంగా మాట్లాడి చెప్పారు. సమస్యలు ఉంటాయి, కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు మేము మాట్లాడుకుంటాం, అంతేగాని సమస్యల వలన పొత్తులో చాలా పెద్ద సమస్య వచ్చిన భావన మాత్రం రాకుండా చూసుకునే బాధ్యత మా అందరిపైన ఉంది, దాన్ని నిలబెడతాం అనే మాట ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. పదిహేను సంవత్సరాలకి మేము అంకిత భావంతో పనిచేస్తామనే చాలా గొప్ప మాట ఆ రోజు ఆయన శాసనసభలో అన్నారు. ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా అధ్యక్షుడైనా ఆ విధంగా చెప్తారో మీరు చెప్పండి. తన భవిష్యత్తు గురించి ఆలోచించుకోకుండా మన భవిష్యత్తు, అది నా భవిష్యత్తు కాదు, మన భవిష్యత్తు, మన రాష్ట్రం కోసం ఆ నిర్ణయం తీసుకున్నా అనే మాట ఆ రోజు ఆయన శాసనసభలో చెప్పిన విధానం మీరందరూ కూడా చూశారు. నిలబడాల్సిన సందర్భం ఇది. పొత్తులో భాగంగా రాజకీయాల్లో మనందరికీ కూడా ఆకాంక్షలు ఉంటాయి, ఎన్నో పదవులు ఆశిస్తాం. స్థానికంగా చిన్న చిన్న సర్పంచ్ ఎలక్షన్ నుంచే మనం ఉంటాం, ఏ విధంగా పోటీలు పడుతూ ఉంటామో.
కానీ ఈ ఈ ప్రయాణం మూడు పార్టీలు కలిసి కష్టపడి ముందుకెళ్తున్న ఈ సందర్భం చాలా విలువైన సందర్భం. దాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఆ కార్యక్రమాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్ళడానికి నిజాయితీగా మనం ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు లేకుండా ప్రజలకు నమ్మకం కల్పిస్తూ మనం ముందుకు తీసుకెళ్ళాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.